Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో దేవాతి దేవుడు మనకిచ్చిన చక్కటి తరుణాన్ని, అవకాశాన్ని బట్టి దేవునికే సమస్త మహిమ ప్రభావములు యుగయుగములు చెల్లును గాక. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించినట్లయితే, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే దావీదు గారు తన కుమారుడైనటువంటి సొలొమోను గారికి చెప్తా ఉంటున్నారు. ఏమని అంటే, నేనైతే లోకులందరూ వెళ్ళు మార్గంలో నేను వెళ్తున్నాను, కానీ నువ్వు ఇగో ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు లేక యెహోవా దేవుడు ఏదైతే అప్పగిస్తాడో ఆ యొక్క పనిని నువ్వు చక్కగా జరిగించుము. ఆయన మార్గములను నువ్వు అనుసరించి ఆయన పనిని నువ్వు జరిగించినట్లయితే నీవు ఏ పని చేసినను కూడా సక్సెస్ అవుతుంది. ఆ యొక్క పనిలో సక్సెస్ కావడమే కాదు, కానీ వివేకము కలిగి జీవించు అని ఒక తండ్రి బాధ్యతగా కుమారుడికి సొలొమోను గారికి దావీదు గారు ఒక బాధ్యత తీసుకుని తన కుమారుడు ఏ విధముగా జీవించాలో, ఆ తండ్రిని ఏ విధమైనటువంటి మార్గంలో నడిచాడో కుమారుణ్ణి కూడా అదే మార్గంలో నడవాలి. తండ్రి ఏ విధమైనటువంటి దేవుణ్ణి సేవించాడో అదే దేవుణ్ణి సేవించు అని ఇక్కడ చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా ఒక ఆత్మీయ తండ్రి ఉంటే ఒక కుమారులకు కుమార్తెలకైనా కానీ వారి ఆత్మీయ జీవితాన్ని, వారు ఆత్మీయతలను పెంచడానికి సహకరిస్తారు. అదే లోకానుసారమైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారనుకో, వారి లోకంలో ఉంటున్న వాటి వైపుకు వాళ్ళను పరుగులు తీపిస్తూ, వ్యర్థమైనటువంటి వాటికి పరుగులు తీపిస్తూ వారిని వ్యర్థముగానే పెంచడానికి వారు పూనుకుంటారనమాట. కాబట్టి దావీదు గారు చక్కటి తండ్రి బాధ్యతను అప్పగిస్తూ కుమారుడికి, ఇగో నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నేను ఏ దేవుణ్ణి సేవించానో నువ్వు అదే దేవుణ్ణి సేవించు, నువ్వు దేవుణ్ణే తలుచుకొని ఏదైనా పనిని నువ్వు పూనుకున్నట్లయితే సమస్తము నీకు చేస్తాడు అని స్పష్టంగా దావీదు గారు తన భక్తి జీవితాన్ని దేవునితో కనపరిచిన తన ఆత్మీయ జీవితాన్ని దేవునితో ఎంతగా కలిసి ఉన్నాడో అంత ఆత్మీయతను తన కుమారుడికి చెప్తా ఉంటున్నట్టుగా మనము ఈ యొక్క లేఖనాన్ని చూడవచ్చు. అయితే నేటి దినాల్లో ఒక తల్లిదండ్రులను చూసినట్లయితే నిజముగా కుమారులను పెంచవలసినంతగా పెంచలేక, వారికి బుద్ధి చెప్పవలసినంతగా బుద్ధి చెప్పలేక కూడా వారు తప్పుడు మార్గంలో కుమారులను నడుపుతున్నా కూడా మరలా వారిని సమర్థిస్తూ వారికి సపోర్ట్ చేస్తున్న తల్లిదండ్రులు ఈ లోకంలో కోకొల్లలుగా ఉంటున్నారు కదా. నిజముగా వారు త్రాగుడుకు బానిసలైతారు, వ్యభిచారపు ఆలోచనల చేత వ్యభిచారపు జీవితాలను జీవిస్తారు. కానీ తండ్రి బాధ్యతగా కుమారుణ్ణి ఆ విధముగా ఒక తండ్రిగా తల్లిగా గద్దించనే గద్దించరు. ఒకవేళ ఆ యొక్క కుమారుడికి భార్య ఉంటే ఆ యొక్క భార్య ఒకవేళ గద్దించినట్లయితే వారు డిఫరెంట్గా అర్థం చేసుకొని ఆ యొక్క కోడల్ని ఆమెను అనేకమైనటువంటి హింసలకు గురి చేస్తూ ఉంటారు. అనేకంగా ఆమె కొరకు అనేకమైనటువంటి అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ నిందలు మోపడానికి ప్రయత్నిస్తారు. ఈ లోకం అలా తయారైపోయింది. కుమారులను పెంచవలసినంతగా పెంచలేక అనేకమైనటువంటి వారికి కోడండ్రుగా తీసుకొచ్చి వారి జీవితాల చేత ఆడుకుంటున్న తల్లిదండ్రులు ఎంతోమంది ఉంటున్నారు. కానీ దావీదు గారు అలా చేయలేదండి. తన కుమారుడు ఏ మార్గంలో నడవాలో తను బోధించాడు. కానీ నేటి దినాల్లో ఆస్తులను చూసి గర్వము, అంతస్తులను చూసి గర్వము, అహంకారుల వలె జీవిస్తూ ఎంతోమంది వారి జీవితాలను ఈ లోకంలో పాడు చేసుకుంటున్నారు. డబ్బు ఉందన్న అహంకారము ఎంతోమందిలో అది చూపిస్తూ ఉంటుంది. కానీ నిజముగా ఆ యొక్క డబ్బు కాదు, కానీ మేడలు మిద్దెలు కాదు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీకు ఒక్కరు తోడుగా ఉంటే ఆయన అద్భుతమైనటువంటి కార్యములను నీ ఎడల జరిగించడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు. ఆ యొక్క దేవుడు అనేకమైనటువంటి వాటిని సృష్టించిన దేవుణ్ణి తన జీవితంలో పెట్టుకోరు. కానీ ఆస్తులు అంతస్తులు ఉన్నాయన్న గర్వము చేత విర్రవీగుచున్న వారు కూడా ఎంతోమంది ఉంటున్నారు. కాబట్టి అలాంటి జీవితాన్ని దేవుడు అంటున్నాడు, అలాంటి జీవితము నుండి నువ్వు విడుదలను పొందుకొని కేవలం నువ్వు నాపైన ఆధారపడి బ్రతుకుతే సమస్తాన్ని నీకు నేను ఇస్తాను అని దేవుడు తెలియచేస్తూ ఉంటున్నాడు. నిజముగా ఒక మాట మనం గ్రహించుకోవాలి. ఈ లోకంలోకి వచ్చేటప్పుడు మనం ఏది తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు కూడా ఏది తీసుకొని పోలేదు. కానీ ఈ బ్రతుకున్న 3 రోజులు దేవుడి కొరకు నమ్మకంగా యథార్థంగా బ్రతుకుతేనే అది నిజమైనటువంటి భక్తి జీవితం అండి. నిజముగా ఆ రోజు తన కుటుంబీకులైనటువంటి వారు దావీదు గారిని హేళనగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అతను మౌనముగా ఉన్నాడు. కానీ ఒకరోజు తాను రాజుగా నియమించబడ్డాడు.
అదే యోసేపు గారి జీవితంలో చూస్తే కూడా తన అన్నలు వెలివేసి అనే అమ్ముకున్నప్పుడు కూడా అతను ఒకరోజు ప్రధానమంత్రిగా తీర్చిదిద్దబడ్డాడు. మరలా తన కుటుంబం అంతా తన పాదాల చెంతకు వెళ్ళినట్టుగా మనం చూస్తాం. కానీ దేవుని నమ్ముకున్న బిడ్డలను నిజంగా ఎప్పుడు దేవుడు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. అన్ని విషయంలో మనం ఆయన పైన ఆధారపడాలి. ఈ లోకంలో ఉంటున్న ఆస్తులు, అంతస్తులు, బంగారాలు, వెండులు కాదు, కానీ సంపదలు, స్నేహితులు, బంధువులు కాదు, కానీ దేవాతి దేవుని పైన నువ్వు ఆధారపడినట్లయితే ఆయన సమస్తాన్ని చేయడానికి సమర్థుడు. కాబట్టి దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు ఏ విధముగా బోధించాడో, తల్లిదండ్రులుగా ఈ లోకంలో ఉంటున్న ప్రతి వారు కూడా తన కుమారులకు ఆ విధమైనటువంటి బోధను బోధిస్తూ దేవునికి బహు దగ్గరగా జీవించే ప్రయత్నం చేయాలి, చేపించాలి. కాబట్టి అట్టి మనస్తత్వం నేటి దినము వరకు మీకు లేదేమో, దయచేసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకున్నట్లయితే. మహోఘనుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దావీదు తన మరణ కాలము సమీపించినప్పుడు ప్రభువా, తన కుమారుడు ఏ విధముగా జీవించాలో, భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, యెహోవా చెప్పిన పనిని నువ్వు చేయు అని స్పష్టముగా తెలియచేశారయ్యా. నేటి దినాల్లో ఉంటున్న తల్లిదండ్రులు తన కుమారులకు, తన బిడ్డలకు ఆ విధమైనటువంటి బోధను బోధించకయే వారు వ్యతిరేకంగా తయారైతూ ప్రభా, అక్కడ తండ్రి ఎంతోమంది ప్రభా మానసికంగా బాధపడుతున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. దయగలిగిన దేవా, అయ్యా, నిజముగా ప్రభా, ఈ లోకంలోకి వచ్చినప్పుడు మేము ఏది తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏది తీసుకుపోలేదు. కనుక ఈ బ్రతుకున్న 3 రోజులు నీ ఎదుట నమ్మకమైనటువంటి వారి వలె జీవించుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord అందరికీ.